లోని విశేషాలు తెలుసుకుంటున్నాం. అంటే ఎక్కడున్నామంటే ప్రభు యొక్క అవతార తత్వాన్ని తెలియజేస్తున్నారు బాబా. ఆ తర్వాత సెప్టెంబర్ నెలలో బాబా ఇచ్చిన how to love God and Baba's call, ఈ రెండు కూడా ఈ అవతారుడు దాంట్లో అధ్యాయంలో మనం కొంచెం క్లుప్తంగా తెలుసుకున్నాం. అంటే బాబా ఏమంటున్నారంటే, బాబా ఏమంటున్నారంటే ఇది సాధించడానికి నేను మౌన విరమణ చేయడానికి సంసిద్ధుడవుతున్నాను. నేను మౌన విరమణ చేస్తానంటే మీ వీణులకు పెద్ద పెద్ద ఉపన్యాసాలు వినిపించడానికి కాదు అన్నారు. అంటే నిన్నటి రోజు బాబా తుది ప్రకటనలో అంటున్నారు, నేనేమి కొత్త కొత్తవి స్థాపించడానికి రాలేదు, పాత వాటిలో జీవం పోయడానికి వచ్చాను నేను అన్నారు. విశ్వ సామాన్యమైన ప్రేమ మతం నశించిపోయే సమయం ఆసన్నమైనప్పుడు దానికి ప్రాణం పోయడానికి నేను వస్తాను. మతము పేరిట క్రతు కర్మాదుల పిడికిలిలో నలిబిలి అయిపోతున్న ప్రేమను ఉద్ధరించడానికి వస్తాను నేను అన్నారు. అంటూ ఆ తర్వాత మౌన విరమణ గురించి కూడా బాబా దివ్య వాక్కు అని తనదైన వింత భాషలో చెప్పారు అని రాస్తున్నారు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే బాబా, ఇది సాధించడానికి నేను మౌన విరమణ చేయడానికి సంసిద్ధుడవుతున్నాను. నేను మౌన విరమణ చేస్తానంటే మీ వీణులకు పెద్ద పెద్ద ఉపన్యాసాలు వినిపించడానికి కాదు, నేను ఒకే ఒక మాట మాట్లాడతాను అంటున్నారు. ఒక్క నిమిషం. నేను ఒకే ఒక మాట మాట్లాడతాను. ఆ వాక్కు మానవ హృదయ లోతుల్లో చొచ్చుకుని పోయి తాను సత్పురుషునిగా మారాలని పాపి అనుకుంటాడు. తనలోని పాపిలోను కూడా భగవంతుడే ఉన్నాడని సత్పురుషుడు గ్రహిస్తాడు అని బాబా చెప్పారు నిన్నటి రోజు. అంటూ బాబా అంటున్నారు, నేను ఆ దివ్య వాక్కును పలకడం వలన రానున్న 700 సంవత్సరాల వరకు జరగనున్న దానికి పునాది వేస్తాను. 700 సంవత్సరాల అనంతరం నేను వచ్చేటప్పటికీ చైతన్యం ఎంతగా పరిణితి చెందుతుందంటే ఐహికమైన భావాలన్నీ వాటంతట అవే ఆముష్కతృష్టగా మారిపోతాయి. మానవులలో సర్వమానవ సౌభ్రాతృత్వం ప్రబలుతుంది. అంటే గొప్ప పేద అనే భావం, చదువుకున్నవారు చదువు రాని వారు అనే భావం, ఈర్ష్యా ద్వేషాలు ఈనాడు మితిమీరిగా ఉన్న ఈ హెచ్చుతగ్గులన్నీ అందరం ఒకటే అనే భావనలో అన్నీ కరిగిపోతాయి. శాంతి సౌభాగ్యాలు రాజ్యమేలతాయని బాబా తనదైన భాషలో దివ్య వాక్కు చెప్పారట. ఈ తుది ప్రకటన అంతా ముందుగా ఇంగ్లీష్లో చదవబడింది. తదుపరి హిందీలోను, మరాఠీలోను, గుజరాతీలోను, తెలుగులోను అనువదింపబడింది. అంతసేపు ఆ ప్రదేశంలో నిశ్శబ్దం రాజ్యం చేసింది. తుట్టతుదకు ఎవరి దారిన వాళ్ళు ఇండ్లకు వెళ్ళిపోయారు అని రాస్తున్నారు. అంటే మనం సెప్టెంబర్ నెలలో ఉన్నామండి. ఈ నెలాఖరున అంటే 29, 30 డేట్స్ లో బాబా ఈ ఫైనల్ డిక్లరేషన్ ఇచ్చారు. రేపటి రోజు Baba how to love God, Meher Baba's call ఇచ్చారు. ఇవన్నీ కూడా కొంచెం క్లుప్తంగా ఆ పాశ్చాత్యులకు తెలియజేయడం కోసం అతను ఈ సబ్జెక్టుని అవతారుడు అనే అధ్యాయంలో తెలియపరిచాడు. నెక్స్ట్ అధ్యాయం ఏంటంటే 13 దుర్ఘటన అని రాశారు. ఇది అదేంటో తెలుసుకుందాం. 1955 సంవత్సరం మధ్యకాలంలో 3 నెలల పాటు బాబా ఏకాంతవాసంలో ఉన్నారు. కానీ ఆ సంవత్సరం ఆఖరుకు మెహరాబాద్లో సహవాసు ఇచ్చారు బాబా. ఈ సహవాసుకు వెళ్ళిన డాన్ స్టీవెన్స్ అనే అమెరికా ప్రేమికుడు దాని గురించి వివరంగా లిజన్ హ్యుమానిటీ అనే పుస్తకంలో రాశారు. మనం ఈ పుస్తకాన్ని కూడా సోదరి ఎస్ఎస్ లక్ష్మి గారి ద్వారా మనం తెలుసుకున్నామండి. చాలా అద్భుతమైన పుస్తకం. అంటే మళ్ళీ మళ్ళీ చదివించుకోవాలని, ఆ సహవాస విషయాలు వినాలని అనిపించేంత అద్భుత పుస్తకం లిజన్ హ్యుమానిటీ. ఈ సహవాసకి ఎక్కువగా హిందీ దేశీయులే వచ్చారు. అప్పుడు బాబా ప్రపంచం నుండి పారిపోకుండా ప్రపంచంలోనే ఉంటూ జీవితం కొనసాగించే విధానం గురించి వివరించారు. ఈ సహవాసికి కొన్ని సంవత్సరాల నుండి మౌనం అవలంబిస్తున్న మౌనీ బాబా అనే అతను వచ్చాడు. బాబా అతన్ని మాట్లాడమని ఆదేశించగా అతను శిరసావహించాడు. ఇదివరలో ఒక సాధువుని తినమని లేక తాగమని చెప్పినట్లుగా చెప్పారు. ఆ తర్వాత బాబా ఇలా అన్నారు, ఈ సృష్టి అంతా ఆలోచనల ఆటయే, అన్నీ మనస్సులో నుండి పుట్టినవే. నీ మనస్సే నిన్ను బంధిస్తుంది, ఆ మనస్సే నీ విముక్తికి కూడా కారణమవుతుంది. హృదయాన్ని శుభ్రపరచుకుని మనస్సుని నిశ్చలంగా ఉంచుకోవాలంటే ఈ ప్రపంచంలో నీవు మామూలుగా జీవితం గడుపు. మీ దైనందిన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ బాధ్యతలు, ఇష్టాయిష్టాలు అమలుపరుచుకోవడం హృదయమును శుభ్రపరుచుకోవడానికి సహాయపడుతుంది అన్నారు మెహర్ బాబా. నీ హృదయం శుభ్రపడాలంటే మీ ఆలోచనలను వాటి దారికి వాటిని వదిలేయండి. కానీ మీ చేతులను మాత్రం జాగ్రత్తగా కనిపెట్టండి. అంటే ఆలోచన వరకు రానియండి, ఆచరణ చెయ్యొద్దు అని చెప్తున్నారు బాబా. ఆలోచనలు వస్తే రానియండి, పోనీయండి, వాటిని చేతలలో పెట్టవద్దు. కోపం అణుచుకోవడం కంటే ఒక్కొక్కసారి కోపం తెచ్చుకోవడమే మేలు. మీ మనస్సు కోపం తెచ్చుకున్నప్పటికీ ఆ విషయం మీ హృదయానికి తెలియనివ్వకండి. చలించకుండా ఉండండి. నీకెప్పుడూ కోపం రాకపోతే నీవు రాయిలా ఉన్నావు అనమాట. అటువంటి స్థితిలో మనస్సు పెరగదు చెప్తున్నారు బాబా. అంటే అది ఎప్పుడైతే ఆచరణలో పెట్టేస్తే అది ఒక గాఢ ముద్రై సంస్కారమయ్యి మళ్లీ జన్మకి పునాది అవుతుందని బాబా అంటున్నారు. కోపం వస్తే రాని, కానీ అది హృదయం దాకా తీసుకెళ్ళకు అంటున్నారు. హృదయం అంటే ఏమవుతుంది, ఒక కోపం ఏమవుతుంది, కక్ష కింద మళ్ళీ అది అప్పచెప్పే వరకు అది ముద్ర కింద ఉండిపోతుంది కదా.
అది ఒక గాఢమైన ముద్ర కింద ఉండిపోతుంది కనుక హృదయం దాకా తీసుకెళ్లొద్దు అన్నది. అందుకే బాబా ఆలోచనలు వస్తాయి, ఎందుకంటే నా దగ్గర చుట్టూ రాళ్ళు రప్పలు ఉండాలని కోరుకోవట్లేదని కూడా బాబా చెప్పారు. కాబట్టి రానియండి కోపం, కానీ దాని హృదయాన్ని తాకనివ్వకండి, ఆచరణలో పెట్టకండి అంటున్నారు. కామ క్రోధ లోపాల గురించిన ఆలోచనలు వస్తే రానియండి, పోనీయండి, వాటి మాటల్లో గాని చేతల్లో గాని పెట్టవద్దు. అప్పుడు తత్సంబంధమైన సంస్కారాలు నెమ్మదిగా సన్నగిలుతాయి, అవి అప్పుడు అంత హానికరం కావు అన్నారు మెహర్ బాబా. ఎప్పుడైనా మీకు కామపు తలంపులు వచ్చినా కోపం వచ్చినా వెంటనే బాబాను తలుచుకోండి. నా నామం మీ చుట్టూ మిమ్మల్ని రక్షించే వలవలే చేసుకోండి అన్నారు మెహర్ బాబా. 1956 సంవత్సరం ప్రారంభంలో బాబా సతారాలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళారు. తాను ఒక సంవత్సరం పాటు విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నానని ఫిబ్రవరి 15వ తేదీని చెప్పారు బాబా. ఈ మధ్యకాలంలో ఇదివరకే అనుకున్నట్లుగా జూలై నెలలో ఒకసారి మాత్రం పాశ్చాత్య దేశాలకు వెళ్ళి వస్తానని చెప్పారు. సమయం దగ్గర పడగానే బాబా తన పాశ్చాత్య ప్రేమికులకు ఒక సందేశం ఇచ్చారు. బాబా అన్నారు, నేను నా ప్రేమికులు ఒక దుర్ఘటన ఎదుర్కోవలసి వస్తుంది. నేను ఏనాటి నుండియో సూచిస్తున్న నా అవమానపు రోజులు దగ్గర పడుతున్నాయి. అది రేపే కావచ్చు, లేక ఈ సంవత్సరంలో ఎప్పుడైనా కావచ్చు, లేక వచ్చే సంవత్సరం కావచ్చు. నా ప్రేమికులు వచ్చే సంవత్సరం కావచ్చు. నా ప్రేమికుల ప్రేమ, ధైర్యం, విశ్వాసం పరీక్షకు గురి కానున్నది. ఆ పరీక్ష చేసేది నేను కాదు, భగవత్ శాసనం అన్నారు బాబా. 1956 సంవత్సరం జూలై నెల మధ్యకాలంలో బాబా లండన్ వెళ్లారు. అక్కడ విక్టోరియా ప్రాంతంలో ఉన్న రూబెన్స్ హోటల్లో బస చేశారు. బ్రిటిష్ ప్రేమికుల మధ్య వాగ్వివాదాలు మొలకెత్తగా బాబా అందరినీ కూర్చోబెట్టి ఒక్కొక్కరు చెప్పింది ఓపిగ్గా విన్నారు. ఒక్కొక్కరిని పిలిచి వారి అభిప్రాయాలను ఎదుట వాని ఎదుటే పైకి చెప్పమన్నారు. తుట్టతుదకు మున్ముందు ఏ విధంగా మసులుకోవలసింది బాబా సూచించారు. మళ్ళీ అందరూ మామూలుగా పని చేయగలగడానికి విధులను తగిన విధంగా మార్పిడి చేశారు. అక్కడ ఉన్న కొద్ది రోజుల్లోనూ బాబా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం, దానిని ఎంతో చాకచక్యంతో సరిదిద్దడం చేశారు. బాబా ఈ గుణం వారి మండలి వారికి సుపరిచితమే. అంటే చాలా సీరియస్ గా ఉన్న సందర్భంలో చాలా ప్రశాంతంగా చేసేవారు అన్నమాట వాతావరణం. అది కూడా చాలా ఓపెన్ గా, అందులో మళ్ళీ ఆ లోపల కూడా ఏం పెట్టుకోకుండా ఆ పరిస్థితిని అంత చక్కగా సరిదిద్దారు బాబా. ఇది మండలి వాళ్ళకి సుపరిచితమే అని చెప్తున్నారు. ఉదయం 5 గంటలకల్లా పని ప్రారంభించేవారు. 9 గంటలకు సమావేశానికి వస్తాను అని చెప్తే సరిగ్గా టంగ్ టంగ్ అని 9 గంటలు మోగుతుండగా వచ్చేసేవారు బాబా. ఒక హోటల్లోని పెద్ద హాలులో సాయంత్రం విందు ఏర్పాటైంది. ఒక బ్రిటిష్ ప్రేమికుడు గది అంతా అద్భుతంగా అలంకరించాడు.
వంగపండు రంగు గల తెరలను గోడలకు అలంకరించగా ఒక గోడ మధ్య భాగంలో అందమైన సోఫా ఒకటి వేశారు. దానిపై సాటిన్ క్లాత్ వేసి వెల్వెట్ దిండ్లు అందంగా అమర్చారు. అక్కడక్కడ పూల గుత్తులు, వాటి మధ్య బాబా. నిజంగా ఒక మహారాజు వలె, ఒక రారాజు వలె వెలిగిపోయారు బాబా. 200 మంది దాకా ప్రేమికులు ఒక్కొక్కరే వచ్చి బాబాను సందర్శించి వెళ్లారు. ఆ దృశ్యం హృదయాలను కదిలించి వేసేదిగా ఉంది. ఎందుచేతనంటే తమ ప్రియతముని వారు అక్కడ ఆఖరిసారిగా చూసుకున్నారు. అంటే బాబా తిరిగి ఎన్నడూ బ్రిటన్ వెళ్ళలేదు. లండన్ నుండి బాబా న్యూయార్క్ విమానంలో వెళ్ళి అక్కడ ఒక వారం రోజులు ఉన్నారు. ఆ తర్వాత మెర్టిల్ బీచ్ లో ఒక వారం రోజులుండి అక్కడి నుండి ఆస్ట్రేలియా వెళ్లారు. ఆగస్టు మధ్యలో ఇండియాకి తిరిగి వచ్చి సతారాలో ఏకాంతవాసానికి వెళ్లారు మెహర్ బాబా. నవంబరు ఆఖరిలో బాబా తన మండలి వారితో ఒక విషయం చెప్పారు. 1957 సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన తన ఏకాంతవాసం ముగుస్తుందని, కానీ దానికి 1కి 2 నెలలు ముందుగా తాను చాలా బాధ అనుభవించవలసి ఉంటుందని, తనతో పాటు తన దగ్గర ఉన్నవారు కూడా అది అనుభవించవలసి ఉంటుందని బాబా చెప్పారు. అదేంటంటే రెండో కారు యాక్సిడెంట్ అన్నమాట. ఆ రోజు డిసెంబర్ 2వ తేదీ ఆదివారం బాబా ఒకరోజు పూనాలో గడిపి సతారా తిరిగి వస్తున్నారు. ఆ రోజు మబ్బు మబ్బుగా ఉంది. రోడ్డు మీద వాహనాలు ఏమీ వెళ్ళటం లేదు. జన సంచారం కూడా లేదు. ఎన్నో సంవత్సరాల నుండి కారు నడిపే అనుభవం ఉన్న ఎరిచి కారు డ్రైవ్ చేస్తున్నాడు. బాబా అతని పక్కన కూర్చున్నారు. పెండు, విష్ణు, నీలు అని పిలిచే నీలకాంత్ కూడా వెనక సీట్లో కూర్చుని ఉన్నాడు. కారు సాధారణ వేగంలోనే పోతూ ఉంది. ఉన్నట్టుండి కారు అదుపు తప్పి అక్కడున్న తూముని ఢీకొట్టి బోల్తా కొట్టింది. అందులో ఉన్న వాళ్ళు చాలా మంది కింద పడిపోయారు. ఈ ప్రమాదం జరిగేటప్పటికి మధ్యాహ్నం 1:15 అయింది. రోడ్డు బాగుంది, అంటే ఏ ట్రాఫిక్ లేదు. అంటే దివ్య ప్రణాళిక ప్రకారం ఆయన అలా చేసుకెళ్ళిపోతూ ఉంటారన్నమాట బాబా. అందుకని ఇక్కడ ఏం రాస్తున్నారంటే రోడ్డు అంతా ఖాళీగా ఉంది, ఇప్పుడు పెద్ద రష్గా ఉందంటే అది లేదు. అసలు డ్రైవింగ్ కూడా చాలా ప్రశాంతంగా జరుగుతోంది డ్రైవింగ్. మరి సడన్ గా ఎందుకు అదుపు తప్పిందో తెలియదు అంటాడు ఇరిచి కూడా. కనీసం గొడ్లు గోదాం కానీ చిన్న కోడి పెట్ట కానీ అడ్డు రాలేదు. అసలు యాక్సిడెంట్ అవడానికి కారణం కూడా చెప్తున్నారు చూడండి. రోడ్డు బాగుంది, కంటికి కనిపించే దూరంలో ఏ వాహనం లేదు, బాటసారులు లేరు, కనీసం గొడ్డు గోదాం కానీ చిన్న కోడి పెట్ట కానీ అడ్డు రాలేదు. టైర్లకు పంచరు లేదు, చక్రాలు జారనూ లేదు. గంటకు 40 మైళ్ళ వేగంతో వెళుతోంది కారు. కారు కూడా మంచి కండిషన్లో ఉంది. ఈ విషయమై ఆ తర్వాత ఇరిచి ఇలా అన్నారు, స్టీరింగ్ చక్రం పనిచేయడం మానేసింది, కారు తిన్నగా ఆ తూము వైపు దూసుకుని పోయింది, అంతే, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అన్నారు ఇరిచి. ఈ ప్రమాదం ఎంత హఠాత్తుగా జరిగిందో అంత తీవ్రంగానూ ఉంది.
బాబా ముఖానికి తలకి బాగా గాయాలు తగిలినాయి. నాలుక చీరుకుని పోయింది. కుడివైపు నడ్డి దగ్గర బాగా దెబ్బలు తగిలాయి. హిప్ బోన్ సాకెట్టు విరిగింది. విరిచి 4 పక్కడములు విరిగాయి. విష్ణు పెండులకు దెబ్బలు తక్కువగానే తగిలాయి. కానీ నీలుకి చాలా ప్రమాదకరమైన దెబ్బలు తగిలి అతను స్పృహ కోల్పోయాడు. విష్ణుకి స్పృహ రాగానే తనొక్కడే కారులో వెనక సీటులో ఉన్నట్లు కనుగొన్నాడు. అతను లేచి కారు ముందు సీటులో చూస్తూ రక్తసిక్తమైన దుస్తులతోనూ ముఖమంతా గాయాలతోనూ ఉన్న బాబా కనబడ్డారు విష్ణుకి. బాగా దెబ్బలు తగినేవా బాబా అని అతను అడిగితే బాబా అవును అన్నట్లు తల ఊపి నోరు కాలు చూపి ముందు కారులో నుండి కింద పడిపోయిన వారి సంగతి చూడమని సౌజ్ఞ చేశారు బాబా. ఈ లోపున ఎరిచి ఎంతో కష్టం మీద కారు పట్టుకుని లేచి నిల్చుని బాబా వద్దకు వచ్చారు. ప్రమాదం జరిగిన 3 నిమిషాలకు ఒకతను పూనా వెళుతూ వీరిని చూచి బాబాను విష్ణును తన కారులో ఎక్కించుకుని సతారా వైపు తీసుకెళ్లాడు. కొద్దిసేపటికి మరొక ట్రక్కు వచ్చి గాయపడ్డ ముగ్గురిని అంటే మండలి వారుండే స్థలానికి తీసుకెళ్ళింది. ఎరిచి పెండులను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. కానీ నీలు స్పృహ రాకుండానే ఆ ట్రక్కులోనే మరణించాడు. అంటే నీలు మరణానికి కారణం కూడా చెప్తున్నారు. ఈ ప్రమాదం జరిగే కొన్ని రోజులకు పూర్వం బాబా తన మండలి వారితో కొద్ది రోజులలో మనమంతా చనిపోవచ్చు అని నవ్వులాటగా అన్నారు బాబా. నీలు వైపు తిరిగి, నీవు దేని గురించి ఆందోళన పడవద్దు, సదా నన్నే స్మరిస్తూ ఉండు. ఉనికి గల వానిని నేనొక్కడిని మాత్రమే, నేనొక్కడిని మాత్రమే ప్రధానం అన్నారు బాబా నీలు వైపు చూసి. బాబా కారు ప్రమాదం తర్వాత ఆసుపత్రిలో ఉన్నప్పుడు నీలు మరణం గురించి విన్నప్పుడు అతను కోరుకున్నట్లే జరిగింది, నాతో పాటు ఉండడం అతని అదృష్టం అన్నారు మెహర్ బాబా. 1956 సంవత్సరం చలికాలంలో హంగేరీలు చాలా బాధలు పడవలసి వచ్చింది. రష్యా వారు వారిని అనేక ఇబ్బందులకు గురిచేశారు. బాబా ఏ రోజు వార్తలు ఆ రోజు విన్నప్పటికీ ఎన్నడూ దేనిని ప్రత్యేకంగా చర్చించేవారు కాదు. కానీ ఈ ప్రమాదం జరిగిన మరుసటి రోజు మండలి వారితో ఇలా అన్నారు. ఈ మధ్య కాలంలో హంగేరీలు చాలా బాధలు అనుభవించారు. ఎంతో మంది చూచే దిక్కులేక నా అనేవాళ్ల నుండి దూరమై నిస్సహాయంగా రోడ్ల మీద పడి ఉన్నారు. నేను వారికంటే చాలా నయం. చక్కని పక్క దాని మీద పడుకున్నాను కూడా. నా బాధ నివారించడానికి డాక్టర్లు ఉన్నారు. దూరాన ఉన్న దగ్గర ఉన్న ప్రేమికుల ప్రేమ నాతో ఉంది అన్నారు మెహర్ బాబా. బాబా ముఖానికి మూతికి తగిన దెబ్బలకు కుట్లు వేయవలసి వచ్చింది. కానీ అవి త్వరలోనే నయమైనాయి. నడ్డికి తగిలిన దెబ్బ మాత్రం గట్టిగా తగిలింది. సతారాలో వారం రోజులు ఉండేటప్పటికీ ఆ నొప్పి ఎక్కువై ఇంకా ఇతరమైన ఇబ్బందులు కలగసాగాయి బాబాకి. అప్పుడు బాబా డాక్టర్ ఇంకా మంచి సదుపాయాలు లభ్యమయ్యే పూనాకు ఆయన్ని తీసుకెళ్లమని సలహా ఇచ్చారు. అక్కడ బాబాకు వేసిన సిమెంటు కట్టు విప్పేసి కుడికాలికి బరువు వేలాడదీసి కట్టారు. పాపం అప్పుడు బాబా బాధ వర్ణనాతీతం. 1957 సంవత్సరం జనవరి నాటికి బాబా లేచి మంచం మీద కొద్దిసేపు కూర్చోగలిగారు. కొద్ది కొద్దిగా అన్నం కూడా తినడం ప్రారంభించారు. చాలా నిదానంగా గుణం కనబడటం వల్ల కొంతమంది సలహాను పాటించి లండన్లో ఉన్న ఒక పేరెన్నికగాంచిన ఎముకల డాక్టర్ను సంప్రదించారు. ఇక్కడి నుండి నడ్డి యొక్క ఎక్స్రేలు లండన్ విమానంలో పంపారు. ఆయన ఇదివరలో బాబాకు వైద్యం చేసి ఉన్నారు. బాబాకి పూర్తిగా నయమై ఇదివరకు వలె మామూలుగా నడవాలంటే ఒక ప్రత్యేకమైన ఆపరేషన్ చేయవలసి ఉంటుందని, అది చేయడానికి కావాలంటే తను ఇండియాకు వచ్చి చేస్తానని ఆ డాక్టర్ తెలియజేశారు. బాబా ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ ఆపరేషన్ వద్దు అన్నారు. ఆయన ఆంతరంగిక కార్యక్రమానికి ఈ బాధ ఆయన పడవలసిన అవసరం ఉంది కాబోలు అనుకున్నారు అందరూ కూడా. ఒకరోజు ఆ బాధ ఎక్కువగా ఉన్న సమయంలో ఈ ప్రమాదం ప్రపంచానికి ఒక దీవెన, నాకు ఒక శాపం అన్నారు మెహర్ బాబా. అంటే భగవంతుడు ఎంతటి కరుణామయుడో తెలిసి తెలిసి యాక్సిడెంట్ చేయించుకోవడం. బాబా కూడా అంటారు, యేసుక్రీస్తు ఒక్కసారే సిలువ వేయబడ్డాడు, నేను ప్రతి క్షణం సిలువ వేయబడుతున్నాను అనడానికి ఇవే కారణాలండి. ఆయన చేసిన ఏకాంతవాసాలు, ఉపవాసాలు, మౌనం అండ్ ఈ యాక్సిడెంట్లు, నవజీవనం, ప్రతిదీ కూడా ప్రభువుకి సిలువ వేతే మానవుడిగా వచ్చినప్పుడు దైవం ఇంకా మరింత బాధలు ఉంటాయి అనడానికి మనకి ఇవన్నీ చదువుతుంటే ప్రభు ఎంత త్యాగమయ జీవితాన్ని చేస్తూ తన శరీరాన్ని ఎంత ఛిద్రం చేసుకున్నారో మనకి అవగతమవుతుంది. ఎంతలా ప్రభు యొక్క కరుణ మనకు అర్థమవుతుందంటే ఈ ఒక్క మాట ద్వారా. ఈ ప్రమాదం ప్రపంచానికి ఒక దీవెన, నాకు ఒక శాపం అన్నారు బాబా. 1957 సంవత్సరం చివరి భాగంలో న్యూయార్క్ నుండి హరికెన్ మోర్ అనే ఒక అంధుడైన డాక్టర్ వచ్చి బాబాకు వైద్యం చేయడం ప్రారంభించారు. ఆయన చేతులతో కీళ్లను వెన్నుముకను సరిచేయడంలో దిట్ట. ఆయన తన సాధ్యమైనదంతా చేశాడు. ఇప్పుడు కాస్త నయం అని బాబా చాలా సంతోషించారు. నవంబర్ ఆఖరికి ఎన్నో రోజులుండి తన ప్రేమికులు ఎదురు చూస్తున్న సహవాసు జరగబోతోందని బాబా అన్నారు. 1958 సంవత్సరం ఫిబ్రవరిలో మెహరాబాద్లో ప్రాక్ దేశీయులకు, అటుపిమ్మట మే నెలలో మెర్టిల్ బీచ్లో పశ్చిమ దేశీయులకు సహవాస ఇస్తానన్నారు బాబా. వారికి ఒక సందేశాన్ని పంపారు. ఆ సందేశం ఇలా ఉంది: రోజు రోజుకు నా బాధ అధికమవుతూ ఉంది. నా ఆరోగ్యం దిగజారుతూ ఉంది. అయినప్పటికీ నా శరీరం ఆ భారాన్ని మోస్తూనే ఉంది. అయినప్పటికీ నేను మీకు సహవాస ఇస్తాను. మానవాళి మీద గల నాకు గల ప్రేమ వలన నాకు నేనే తెచ్చి పెట్టుకుని అనుభవిస్తున్న నా బాధను మీరు అర్థం చేసుకోవాలి. నేను అమెరికాలో గాని, ఆస్ట్రేలియాలో గాని వైద్య పరీక్షలు గాని, వైద్యం గాని చేయించుకోను. నేను దేని కొరకే ఈ బాధ పడుతున్నానో అది నెరవేరే వరకు ఏ డాక్టర్ గాని, ఏ వైద్యం గాని ఏమీ చేయలేవు అన్నారు బాబా. ఈ సహవాస్కి ఒక ప్రత్యేకత ఉంది. అదేమంటే, నేను ఎంత బాధను అనుభవిస్తున్నానో మీరు కళ్ళారా చూసి నా దగ్గర ఉంటూ నా బాధలో మీరు కూడా పాలు పంచుకుంటారు. మీతో పాటు సరిసమానమైన స్థితికి దిగివచ్చిన ఆ పురాణ పురుషుని సాంగత్యంలో ఉండే అదృష్టం మీకు కలుగుతుంది. నేను మీకు ఎంతగానో మరంత మీరు అనుకున్న దానికన్నా ఎక్కువగా ఇవ్వవచ్చును, లేదా అసలు ఏమీ ఇవ్వలేకపోవచ్చును. ఆ ఏమీ ఇవ్వకపోవడమే మీకు అన్నీ ఇచ్చినట్లు అవ్వచ్చును. అందువలన నేను చెప్పేదేమంటే, నేను ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా అది అందుకోవడానికి నిర్మల హృదయాలతో మీ ప్రీతముని వద్దకు రండి, నా దగ్గరకు రండి. నా దగ్గర నుండి ఏదో ఉపన్యాసాలు వినాలని గాక నా మౌనాన్ని అందుకోవడానికి నా వద్దకు రండి అన్నారు మెహర్ బాబా. తూర్పు దేశీ సహవాసులో ప్రేమికులను వారి వారి మాతృభాషలను అనుసరించి 2 తెగలుగా విభజించారు. 1500 మందికి పైగా వచ్చారు ఆ సహవాస్కి. ఉత్తర హిందూస్థానంలో ఉన్న హమీర్పూర్ నుండి ఒక భక్తుడు 1000 మైళ్ళకు పైగా ఉన్న దూరం కొండల్లోనూ కోనల్లోనూ అడవుల్లోనూ 40 రోజులు నడిచి వచ్చాడు. సహవాసు ఆఖరి రోజున కనబడిన దృశ్యం కేవలం హిందూ దేశంలోనే జరుగుతుంది. మెహ్రాబాద్ సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్కి 6 మైళ్ళ దూరంలో ఉంది. కానీ రైల్వేలో ఉన్న ఒక ఉన్నతాధికారి, అతను కూడా బాబా భక్తులే. అతని సహాయం వల్ల ప్రేమికులు వెళ్లే స్పెషల్ ట్రైను మెహ్రాబాద్ వద్ద ఉన్న రైలు పట్టాల మీద ఆగింది. ఇంజన్ చుట్టూ చిన్న చిన్న 7 రంగుల బాబా జెండాలు ఎగురుతున్నాయి. ముందు భాగంలో ఒక పెద్ద జెండా ఎగురుతోంది. కొన్ని కంపార్ట్మెంట్లకు బాబా ఫోటోలు అంటించబడి ఉన్నాయి. మరికొన్ని వాటిపై కొన్ని బ్యానర్లు వేలాడుతున్నాయి. దాని మీద కూడా మాటలు ఏమని రాశారంటే, ఆత్మల్లోకెల్లా ఆత్మ, దేవతల ప్రీతములు, ప్రేమికుల జీవము, తన భక్తుల దాసుడు అవతార్ మెహర్ బాబా అని రాశారట. అంటే ఇది ఫిలిం కూడా తీశారండి. ఈ ఫిలిం మనం చూసాం కూడా. బాబాయే ఆ రైలు పట్టాల దగ్గరికి వచ్చి అందరికీ సెండ్ ఆఫ్ గా చెయ్యి ఊపుతారు. ఈ ఫిలిం మనం చూసాం. చాలా అద్భుతమైన సంఘటన అది. రైలులో ప్రేమికులంతా ఎక్కిన తర్వాత బాబా ఉన్న కారు పట్టాలకు దగ్గరగా వచ్చి ఆగింది. వెంటనే బాబా బాబా అవతార్ మెహర్ బాబాకి జయ అనే నినాదాలు మిన్నుముట్టాయి. బాబాను చూడగానే వారంతా దిగడానికి ప్రయత్నిస్తూ ఉంటే బాబా చేతితో వద్దు వద్దు అన్నట్లు సౌజ్ఞ చేశారు. ఇంజిన్ డ్రైవర్ చేసిన సెల్యూట్ అందుకుని బాబా ఇంకా ట్రైన్ పోనీయమని సౌజ్ఞ చేశారు. ఆకాశం చీల్చుకుని వచ్చే ఒక పెద్ద విజిల్ ఊది బాబా రైలు ముందుకు సాగింది మెల్లగా. ఆ విజిల్ సౌండ్ రావడం బాబా మించి ముందుకు వెళ్ళిపోయింది రైలు మెల్లగా.
బాబాగారున్న కారు పక్క నుండి వెళ్తుంటే ఒక్కొక్క కంపార్ట్మెంట్ నుండి అవతార్ మెహర్ బాబాకి జై అనే నినాదాలు మిన్నుముట్టాయి. కొంతమంది రన్నింగ్ బోర్డులు పట్టుకుని వేలాడుతున్నారు. కొంతమంది కిటికీల నుండి తలలు బయటకు పెట్టి కిందకు పడిపోతారా అన్నట్లు వంగి చేతులు ఊపుతున్నారు. కొంతమంది నమస్కారం చేస్తున్నారు. కొంతమంది ఆనందంతో చేతులు ఊపుతున్నారు. బాబా తిరిగి నమస్కారం చేయడమో లేక చేతులు ఊపడం చేస్తూ, నాకు చాలా ఆనందంగా ఉంది, నన్ను మీతో పాటు తీసుకుని వెళ్ళండి అన్నట్లు సంజ్ఞలు చేస్తున్నారు బాబా. 3 నెలల అనంతరం సౌత్ కెరోలినాలోని మెర్టిల్ బీచ్లో పశ్చిమ దేశీయుల సహవాసం జరిగింది. అమెరికాలోని పలు ప్రాంతాల నుండి Mexico, France, Switzerland, Israel, Britain దేశాల నుండి 250 మంది స్త్రీ పురుషులు వచ్చారు ఆ సహవాస్కి. ఈ సహవాసు నాటకీయంగా ఉంది. మొదటి రోజున బాబా అన్నారు, నన్ను అవతారినిగా అంగీకరించి ఆ విధమైన విధేయత నా ఎడల చూపాలి అన్నారు అందరితో. బాబా ఇంకా, నాకు కావలసింది ప్రేమ, విధేయత, ఉపదేశాలు, సందేశాలు మంచివే, కానీ అవి కేవలం మాటలు మాత్రమే. ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో సర్దుకుపోవడం అనే ప్రసక్తి ఉండదు. నాకు విధేయత చూపలేని వారు చేతులెత్తండి అన్నారు బాబా. ఎవ్వరూ చేతులెత్తలేదు. ఇప్పుడు ఎవరైతే నాకు విధేయత చూపడానికి ప్రయత్నిస్తారో వారు చేతులెత్తండి అన్నారు. అందరూ చేతులెత్తారు. ఆధ్యాత్మిక విషయంలో పాశ్చాత్యులు ఎవరినైనా గురువుగా అంగీకరిస్తే అతనిని ఒక సత్పురుషునిగానో లేక అసామాన్యమైన పవిత్రమూర్తిగానో చూస్తారు. అంతవరకే పరిమితం వారి భక్తి. అంతేగాని ఆయన చెప్పినట్లే వినాలని గాని చెప్పినట్లు చెయ్యాలని గాని నిబంధనలు ఏమీ ఉండవు వారికి. కానీ బాబా అటువంటి ప్రవర్తన సహింపరు అని రాస్తున్నారు ఇక్కడ. నేను సాధువునిగాను, నేను పురాణ పురుషునిగాను సమయం ఆసన్నమైంది. నేను నా దేహం చాలించినప్పుడు నన్ను ప్రేమించిన అందరి హృదయాలను నివసిస్తాను. నాకు మరణం అనేది లేదు. నన్ను ప్రేమించండి, నాకు విధేయత చూపండి, అప్పుడు మీరు నన్ను కనుగొనగలరు అన్నారు మెహర్ బాబా. బాబా వివిధ రకాలైన విధేయతల గురించి చెబుతూ వాటిలో ఐదవది అరుదైన సంపూర్ణ విధేయత గురించి ఇలా అన్నారు. ఈ విధేయత చూపగల శిష్యునకు గురువు గారు పగలు చూపి రాత్రి అంటే అతనికి అది రాత్రిలాగానే ఉంటుంది. అదే విధంగా రాత్రి చూపి పగలు అంటే అతనికి అది పగలులాగే కనబడుతుంది. అంటే శిష్యుడు గురువు గారు చెప్పింది విశ్వసించుటయే కాదు, నిజానికి అతనికి గురువు చెప్పిన విధంగానే కనబడుతుంది. ఇటువంటి సంపూర్ణ విధేయత చూపగలగాలి శిష్యుడు అన్నారు. అంటే గురువు చెప్పిన వెంటనే అతడు అదైపోతాడనమాట. అంటే సర్వేంద్రియాలు అతని కంట్రోల్లో ఉండవు, ఇంకా గురువు ఆధీనంలోకి వెళ్ళిపోతాయి. అందువల్ల గురువు ఏం చూస్తే అదే ఏం పలికితే అదే అన్నమాట. కాబట్టి అలాంటి సంపూర్ణ విధేయత కావాలి అంటున్నారు బాబా. అంటున్నారు, మీరు నాయందు 100కి 100 పాళ్ళు ప్రేమ ఉండి మీరు నన్ను 100కి 100 పాళ్ళు భగవంతునిగా అంగీకరించితే గాని నాకు విధేయత చూపడం అసాధ్యం. అందువలన చేతులెత్తిన వారంతా నా ఇచ్చకు లోబడి ఉండాలి. నేను ఈ పశ్చిమ దేశాలకు వచ్చిన కార్యం నెరవేరింది. రేపటి నుండి ఉపన్యాసాలు మొదలు పెడదాం. ఇప్పుడు కొన్ని హాస్యోక్తులు చెప్పుకుందాం అన్నారు మెహర్ బాబా. అంటే ఈ లిజన్ హ్యుమానిటీలో ఉన్న కొన్ని ముఖ్య సంఘటనలన్నీ కూడా ఇందులో పొందుపరిచారండి. చాలా అద్భుతమైన పుస్తకం అది. ఇందులో కొంచెం క్లుప్తంగా బాబా సహవాసులో ఏం చెప్పేవారు, ఏం మాట్లాడేవారు, ఎక్కువగా బాబాకి ఏది ఇష్టం, ఆఖరికి విధేయత ఎలా చూపించాలి అని చెప్తూ అంతలోనే మళ్ళీ ఆ వాతావరణం కొంచెం సీరియస్ గా అయిందంటే మళ్ళీ వెంటనే బాబా జోక్స్ లోకి వెళ్ళిపోయేవారు. అలా ఇప్పుడు హాస్యోక్తులు ఏమైనా ఉంటే చెప్పుకుందాం అన్నారట. మరి మిగిలిన విశేషాలు సోమవారం తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. వైదేహి గారు.
జై బాబా అమ్మ. చక్కగా వివరంగా రోజు రోజు మాకు చెప్తున్నారు మీరు. మీకు అనేక అనేక ధన్యవాదాలు. జై బాబా. అరుణ్ గారు, మీరు హారతి ఇస్తున్నారు. అరుణ్ గారు హారతి.